కుమారునిపల్లె ఇసుక క్వారీపై స్థానికులు అసహనం ఉవ్వెత్తున, అధికారులు మౌనం ఎందుకు? కుమారునిపల్లి గ్రామంలో జరుగుతున్న ఇసుక తవ్వకాలపై స్థానిక రైతుల్లో ఆగ్రహం ఉధృతమైంది. శ్రీ పెనుశిల స్వామి అభయారణ్యం పరిధిలోకి వచ్చే ఈ ప్రాంతంలో ఐదు కిలోమీటర్ల పరిధిలో ఇసుక తవ్వకాలు నిషేధితమని గతంలో సిద్ధవరం గోపిరెడ్డి హైకోర్టు స్టే తెచ్చిన తర్వాత క్వారీని రద్దు చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ గ్రామస్తులు ప్రస్తుతం జరుగుతున్న తవ్వకాలు పూర్తిగా చట్టవిరుద్ధమని మండిపడ్డారు. నిన్న రాత్రి చీకటి దొసల్లోనే పదహారు టైర్ల భారీ వాహనాలు హిటాచి యంత్రాలతో రసీదు లేకుండా ఎడాపెడా ఇసుక నింపుకొని తరలించడాన్ని చూసి గ్రామస్తులు తీవ్రంగా ఆగ్రహించారు. నిర్ణీత సమయాల్ని పట్టించుకోకుండా చట్టాలను సవాలు చేస్తూ జరిగే ఈ అక్రమాలు తమ జీవనోపాధిని నేరుగా దెబ్బతీస్తున్నాయని వారు చెప్పారు. క్వారీ వద్దే తమ బోర్వెల్స్ ఉండటం వల్ల ఇసుక తవ్వకాలు కొనసాగితే భూగర్భ జలాలు వేగంగా తగ్గిపోతాయని, నీరు లేక పంటలు నష్టపోయే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇలా కొనసాగితే మేము అన్నం మెతుకులు కూడా తినలేని పరిస్థితి వస్తుంది. మా కళ్ళ ముందే మా భవిష్యత్తును తవ్వేస్తున్నారని బాధపడిన స్థానికులు క్వారీని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అవసరమైతే పెట్రోల్తో వాహనాలు తగలబెట్టే స్థాయికి తమను నెట్టొద్దని హెచ్చరించారు. ఈ మొత్తం వ్యవహారంపై సంబంధిత అధికారులు కళ్ళు మూసుకొని మౌనంగా ఉండటం ప్రజల్లో తీవ్ర అనుమానాలకు దారితీస్తోంది. స్థానికులు ఎన్నిసార్లు ఫోన్ చేసి ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడం అధికారులు ఎవరి ఒత్తిళ్లకు ముడిపడి ఉన్నారన్న అనుమానాలను పెంచుతోంది. గ్రామస్తులు స్పష్టంగా చెబుతున్నారు, ఇకనైనా అధికారులు మేల్కొని అక్రమ తవ్వకాలను తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు తప్పవు. జనజీవనాన్ని ప్రమాదంలోకి నెడుతున్న ఈ చట్టవిరుద్ధ ఇసుక రవాణాపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందే, లేకపోతే పరిస్థితులు మరింత దిగజారుతాయి.
మాది కుందానెల్లూరు గ్రామ పంచాయతీ. ఈరోజు కుమారునిపల్లి అంటే కుందానెల్లూరు పార్ట్ అయిన కుమారునిపల్లి రెవెన్యూ గ్రామంలో ఇసుక క్వారీ వచ్చిందని కొంతమంది రాత్రి నుంచి అనఫిషియల్గా అనుకుంటా నేను.
చింతకాయపల్లి, కొమానపల్లి పేర్లు అని చెప్పు, ఊరి పేర్లు.
పెద్ద హిటాచి, నాకు తెలిసి ఇది ఒకేసారి మూడు టన్నులు బట్టి కెపాసిటీ అనుకుంటుంది. ఎంతో నాకైతే ఐడియా లేదు, కానీ చాలా పెద్ద హిటాచి పెట్టి లోడుతున్నారు. దీనికి చుట్టుపక్కల దాదాపు కొన్ని వందల ఫిల్టర్లు ఉన్నాయి, కొన్ని వందల మోటార్లు ఉన్నాయి. ఒక ఊరు కాదు, గట్టుమీదపల్లి అయితేనేమి, అటు కుందానెల్లూరు అయితేనేమి, నూకనేనిపల్లి అయితేనేమి, ఇటు చింతకాయలపల్లి వాళ్ళు అయితేనేమి, మొత్తం అందరివి కూడా ఇక్కడ బోర్లు వేసుకొని మేము వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఏటి కాలువలు నీళ్ళు ఎండిపోయినాయి. కేవలం బోర్ల మీద ఆధారపడి మేమందరం కానీ పేద కులాలు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎకరా రెండు ఎకరాలు ఉండేవాళ్ళు ఏదో అప్పులు చేసి బోర్లు వేసి ఈరోజు వ్యవసాయం సాగించుకుంటున్నారు. ఇదే ఇసుక క్వారీ వచ్చి క్వారీలో ఇసుక వెళ్ళిపోతే మేమందరం కూడా వచ్చులు ఉండాల్సిన రోజులు వస్తాయి. మా అందరికీ కూడా వ్యవసాయం చేసుకునే పరిస్థితులు ఉండవు. అందులో ఇక్కడ ఈ కుమారునిపల్లి కాడికి సంబంధించి ఇది సో మన పెనుశిల అభయారణ్యం కిందికి వస్తుంది. పెనుశిల అభయారణ్యంలో ఏ విధంగా క్లియరెన్స్ ఇచ్చినారో మాకైతే అర్థం కావడం లేదు.
నువ్వు అట్లా రా, కుట్టం వస్తున్నాడు, నిలబెట్టుకో.
ఇక్కడ పెనుశిల అభయారణ్యం కింద ఎలాంటి గుంతలే పెట్టకూడదు అనేది చట్టము. కాబట్టి ఇక్కడ గుంతలు పెట్టకూడదు మొదటిది. రెండోది, హిటాచ్ అనేది కానీ కనపడితే రైతులు ఇప్పుడే ఎన్నుంటారు మీరు ఇంతవరకు మాట్లాడిన రైతుల ఆవేశము. అవసరమైతే ఏట్లో కానీ హిటాచి కనపడితే పెట్రోల్ పోసి కాలుస్తా కాలుస్తాము, కేసులు పెట్టుకుంటే పెట్టుకొని, ఇక్కడ మాకు జీవనం లేదు, మేము పోయి జైల్లోనే ఉంటామని మాట్లాడుతున్నారు.
ఆయిల్ తెచ్చి పెట్టుకోండి రెడీ కాల్చేదానికని చెప్పు.
మీరు కూడా వినే ఉంటారు, పాత్రికేయులు వచ్చిన వాళ్ళు కూడా మీరు వినుంటారు. రైతులు మాట్లాడిన వాళ్ళ ఆవేదన అది. ఎందుకంటే వాళ్ళకి వేరే బతుకు తెరువు లేదు, ఇక్కడ వేరే కూలీ లేదు, వేరే ఫ్యాక్టరీలు లేవు, జీవనాధారం లేదు. ఏకైక జీవనాధారం వ్యవసాయం. వ్యవసాయానికి ఆధారం చెయ్యరు. ఈ చెయ్యరులో ఇక్కడి నుంచి ఫిల్టర్తో నీళ్ళు పోతేనే వాళ్ళు వ్యవసాయం చేయగలుగుతారు, కూలీలు కూలీలు పనులు చేసుకోగలుగుతారు, రైతులు వ్యవసాయం చేసుకుని బతకగలుగుతారు. కాబట్టి వాళ్ళ జీవనాధారం మీద, వాళ్ళ బతుకు తెరువు మీద దెబ్బ కొడితే ఎవరు సహించలేరు.
అది ఫోటో సైడ్ పెట్టు. ఆ స్కూటర్ ఇద్దారు.
కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము అందరికీ చెప్పడం, పేర్లు ఎవరెవరియో పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్తున్నారు, అవన్నీ నేను పలకడం కూడా కరెక్ట్ కాదు. ఎవడైనా సరే, ఎంతమంది అయినా సరే, ఇక్కడైతే హిటాచి దొంగతనంగా తీసుకోవడానికి మేము ఒప్పుకునే పరిస్థితిలో లేము. మమ్మల్ని ఉంటే ఇక్కడ ఉండిచ్చండి, లేకపోతే జైల్లోనే పెట్టండి, ఆడైనా అన్నం పెడతారనే కాడికి తయారైనాం. కాబట్టి దయచేసి వెంటనే ప్రజలను అర్థం చేసుకొని మా బాగోగులు తెలుసుకొని ఇక్కడ ఉండే క్వారీని రద్దు చేయాలని ఉన్నాం. గతంలో కూడా ఇదే కుమారునిపల్లె క్వారీ ఉంటే అప్పుడు ఒకసారి నేనే గోపిరెడ్డినే హైకోర్టుకు పోయి స్టే తెచ్చాను.
అదే ఆ బైక్ తీన బైక్ తీసి సైడ్ పెట్టు.
ఆ రోజు ఆగిపోయింది ఇసుక, అప్పటి నుంచి ఇప్పటి వరకు లేదు. దాదాపు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు. మళ్ళీ పెన్సిల్ అభయారణ్యం కింద మేము కోర్టు పోవాల్సింది వస్తుంది. ఈ ఈ పర్మిషన్ ఇచ్చిన అధికారులు కూడా అభయారణ్యం అనేది ఎక్కడుంది, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల వరకు ఎత్తకూడదనే రూల్ ఎందుకు మర్చిపోయినారు, ఎట్లా ఇచ్చినారు, వాళ్ళు కూడా దీని మీద శిక్షార్హులు అవుతారు. కాబట్టి దయచేసి వెంటనే ఈ క్వారీని రద్దు చేసి ఇక్కడ క్వారీ లేకుండా ఉండాలని కోరుకుంటున్నాం రైతులు అందరం.
వాడు గంగినాడు అన్నాడు, కొత్త ముయిరా నువ్వు అన్నాడు మింగినాడు.
కొంచెం వాయిస్ దూరం పోవాలా? మోటార్ల దగ్గరనే ఉన్నాయి మోటార్లు కూడా.